నీ యాది నగ నిన్ను ఎత్త పైకి వస్తాంలే.
అయిపోనా నాకు?
రా, రా.
ఆ మాట నాకు ఇదేనా?
ఏ, మేము మాట్లాడించుకోవాలా?
మాట్లాడించుకోవాలప్పా, అలవాటు నువ్వు నేర్చుకున్నావు.
అలవాటు పడినావు. ఏ, నాకు గుద్దపాటు వచ్చి కరుచుకుంటావా?
<laughs> అది పెద్ద ఘోరం.
ఏ, అంత గుద్దలో కొవ్వా?
డించికి.
స్టైల్లో మేము మళ్ళా నీ అక్క నీ ఆదిందంగా. యాది పూకులో నమ్మటం.
డే, నాకు ఆ మాట అంటే సరిపోదు. తీ తాత. తీ తాత. అలా అంటావా ఆ మాట? అది పద్ధతి కాదులే తాతను.
అది పద్ధతి కాదులే తాత.
కటియాకు, కటియాకు అయిపోయి ఎందుకు ఇచ్చినావు? ఆ పేరు తిట్టించుకునే జోకర్ నువ్వు, జోకర్ కింద పోతావు.
జోకరు.
నువ్వు దూరంగా ఉండు, కట్టుకు.
బాగా నేర్చుకున్నారు.
అయినా పద్ధతి కాదులే తాత, నువ్వు జోకర్ కాబట్టి నీకు అప్పకి ఎంత తేడా ఉంది అనుకున్నావు?
తేడా ఉంటే మరి ఏమో, అయిపో నాకు వీకి పెడతానా, నేను అయిపో పెడతాడవా?
వాడు చూడు, నువ్వు కొంటికి గొట్టంగాని లేకపోతే ఎందుకు పోల్చుకుంటున్నావు అంటాడు వాడు ఆచార్య గాడు. ఈరిగాడు తాత వాని పేరు.
ఎవడైనా కానీ.
వాడేం వానుకో.
మడ్డ పని ఇదే. ఏం మడ్డ పని ఉంది మా తోలికి? ఏం పని ఉందిరా నీకు?
ఆయన పెద్దవాళ్ళే తాత నువ్వు. అంతేం పని రా పిల్లంతా.
మరి వాడా అనేది?
వాడు పసికందు.
పసికందు, ఇంకా పసికందే.
పాలు తాగుతాడు వాడు. చూడు, పరదంగా నీకట.
రా, రాజులే.
రాజే.
జై, రా.
రా.
తెలుసుకొని అది. ఈ అక్క మళ్ళా నిన్ను గోరి కడతా.
కాదు తాత, వాడు ఎందుకు తాత గొంతుకు పెట్టుకుంటాడు ఇప్పుడు?
అవి మనకు తెలవు. ఓ రవి, ఏంది నువ్వు అట్లా అనిపించుకుంటావు?
నీకు ఫస్ట్ నీకు ఎక్కువైంది తాత, నీది సందులో బిల్డప్ ఎక్కువైంది. అది వాడు చూడు, మొన్న ఈరిగాడు.
పో.
వాడెవడు తాత అంటే వాడెవడు చెప్పు?
ఎవడో లే, నాకేం తెలుసు?
ఈరిగాడు.
యా ఈరిగాడు కానీ ఎవడో కానీ.
అదే తాత, ఏంది లోపల ఏందో పెట్టుకున్నావంట వాడు, ఈడు పోలా ఆడుకుంటున్నాడే.
ఏంది? మళ్ళా
అది ఏం లేమ్మా.
ఏ, ఊరికి పోతారా లేదా? నాకు ఆవులో వద్దు పొద్దునూకులు.
పొద్దున్నే గంజి తాగుతాడు అన్నాడు ఇప్ప.
యాది స్టిక్కు. గంజా?
స్టిక్కు.
కంబరోడా?
స్టిక్కు. గంజి అదే ఉందిలే, మంచి పనే కదా. పేడకాలు. పేడలే తాత అది. ఎవరు?
ఓరా రవి.
కాదంటే కాశ్మీర్ యాపిల్ ఉందా? సరే, దాని బీగాలు తీసుకురా పో. ఆ కట్ట బీగాలు రెండు తీసుకురా. చెప్పు.
నీకు పెద్దోనికి చెప్తా, నీకు
తగపై కొడతా.
అని కందిరా.
నువ్వు ఆ మాట అంటే వాళ్ళకి మానాలి.
నాకు నెమ్మది తెగుతాం.
నీకేం కాదు తాత, నువ్వు పిల్లనాడివి. నువ్వు పెద్దోనివే చెప్పు ఏమన్నా.
ఏమంత పిల్ల చేతలు పిల్లలు.
ఏముంది నీకు చెప్పు పెద్ద బిల్డప్కు?
రమ్మను.
నీకు మనుషులు రారే 10 మంది.
రమ్మను, లే, రాయిలే. రా. ఎట్టెట్టొస్తావో?
వాడు చూడు, వాడు పిలుస్తాడు, ఇరిగాడు రాని.
మనుషులు ఎట్లున్నారు వెనకాల నీకు?
లే, మీకోసం, మీ మనుషుల కోసం చెప్పురా డైలాగు.
ఓరా రవి, ఏది?
మీకోసం.
మీకోసం, మీ మనుషుల కోసం రాజకీయాల గురించి మాట్లాడకు, సాయిదెంగుతాం దయచేసి.
ఎవడేం పీకి పెట్టలా ఒక దగ్గర.
एक रुपया दान ये।
వాడు చూడు తాత, తలకాయ వాళ్ళు తెగల అంటాడు ఇందులో.
बुटबुटा है।
అదో చూడు.
ये लौड़ा है।
అమ్మా, అదంటే పెద్దది.
నెమ్మది తెగుతాం. ఎక్కడ నీ యాలి నీకు రా మాటలు రా.
కాదు, కాదు, బాగా మెచ్చనాయిలు ఉండు.
నీకు సొయ్యం అవుతుంది. ఎంత మటుకు వస్తావో రా.
దత్త, నీళ్ళు కలిసిపోయినా వద్దు, బాగానే చూడు.
వద్దులే.
నీళ్ళు బాగానే చూడు.
వద్దు. ఆయన.
తంగిడి పూలు పెట్టుకో.
యాలి పువ్వు దగ్గర లే, నన్నా నింటు నువ్వే నువ్వు.
నేను ఏమన్నా
మంచి మంచి వాళ్ళు అందే.
సర్లే బా, కొడుకురా, ఏమన్నా చెప్పు.
కొడతాం మళ్ళా.
ఏమన్నా ఉండవు, లే, పాట కట్టుకుంటావా? ఏ, మాటలు తెలుసుకో చెప్తా. నీ యాలి దగ్గర నిన్ను ఎలా కొడుకురా నువ్వు?
తాత, మాట అనకూడదులే పందా.
గమ్మత్తు పడుతుందంతా పొలాలు పేరించితే.
అమ్మయ్యా. తాత, నీకు ఫోర్ సింగిల్ అని పేరు పెట్టినాడు వాడు. ఫోర్ సింగిల్ ఎవరు తాత?
ఓరా.
కాదు.
ఏంది పొద్దునుకులు?
ఫోర్ సింగిల్ అంటే ఎవరంటే? అర్జుడు మింద పోసుకుంటాడు. సబ్బు తెచ్చినావరా? తాత, ఇక్కడ పనుకో, బాగా చూడు చెట్టు కింద.
ఆయ బరుగుదు.
పోవులే, మేచనే కానీ ఇంకా దాని వెనకాల పోతే కొండకు పోతాయి అవి.
ఎక్కడ పోవులే.
కాదు తాత, మొన్న రాయేట వేసినావు చూడు, వానికి, వాడు ఎట్టబడిందో నాకు ఈడ. కాలే సబ్బు పేరు అదంట.
ఇప్పుడు నమ్మటే నీకు సొయ్యి ఉంది.
కాదు తాత, నీ మొఖం తెల్లగా అవుతుంది ఏమి?
సొయ్యి ఉందిరా.
ఉండు, బరుగున్న మెచ్చనే కానీ.
సొయ్యము, పాల సొయ్యము.
కాదు తాత, ఈ వంకనారలో కొట్టుకొని పోతే ఎవడు దిక్కు?
పోతేలో మడవాలి, ఆడికి అయిపోతుంది.
మేము పాపర పట్టేకే ప్రజలం. నిన్ను తింటానా తిన్ని, అలా కడుపు నిండా తినేటప్పుడు పోతావు.
ఏది రవి, నీకు
కూర్చోపా. లే, ఊరుకున్నారా ఇక్కడ
ఏది నీకు చెప్పాలా చెప్పు.
ఏమన్నా మీ దగ్గర కట్టెలు పెట్టుకోరు, ఏమన్నా అంటే దెంగరి.
పూకులో నమ్మట.
ఊరుకోగా.
ఏమనవరట? ఏం అనిపించుకోవాలని మాకు కలర్స్.
ఏమనాలని ఉండారు?
ఓరా రవి, ఏది పొద్దునుకులు?
గజ్జి కుక్క అంట, అది గజ్జి అంటాడు.
నెమ్మది తెంగుతావు. నీ ఎక్కడి యాలి పువ్వు. ఎక్కడి యాలి కదా.
ఇదంతా కొన్నాడంట వాడు ఆచార్య గాడు.
మొడ పెట్టి కొనే. ఓరా రవి, ఏది?
అది ఎత్తిపోతున్నావు ఎందుకు నువ్వు అని.
ఎవడు ఎత్తిపోతాడు పో.
నమ్మ.
కాదు, నువ్వైతేనే మేమైతేనే.
మేమిద్దరం ఒకటేను.
మేమిద్దరం ఒకటే తాత, నేను ఎప్పటికీ.
సరేలే.
తాత విలన్ అయితే నేను సినిమా యాక్టర్ని, నేను సినిమా యాక్టర్.
ఊకులా అంటారు. ఊకులా అంటారు.
ఫైట్.
ఏదా?
అంతే టచ్ అవుతుందా?
పందపా.